ఫ్రెండ్స్, మనకి కాశీ నుంచి మళ్ళీ ఒక పార్సిల్ అయితే వచ్చింది. gurram nada పవర్ఫుల్, చాలా మందికి తెలుసు. రీసెంట్ గా ఏంటంటే మన దగ్గర ఉన్న గుర్రపు నాడలు మొత్తం అయిపోయినాయి. ఇంకా చాలా కాల్స్ నాన్ స్టాప్ వస్తూనే ఉన్నాయి.
సో ఈ గుర్రపు నాడలు వచ్చేసరికి మనకి రాజస్థాన్ నుంచి, కేదార్నాథ్ నుంచి మనకైతే వస్తా ఉంటాయి.
gurrapu nada మెయిన్ ఏంటంటే దిష్టికి, అదృష్టానికి, లక్ష్మీదేవిని అట్రాక్షన్ చేయడానికి వాడతారు. వాటితో పాటు ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఏమైనా సమస్యలు, ప్రాబ్లమ్స్, కష్టాలు ఉంటే పోతాయని చాలా మంది చెప్పారు.
ఎందుకు మన దగ్గర తీసుకున్న చాలా మంది రిటర్న్ కాల్ చేసి మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నారు. అసలు చాలా మంచి క్వాలిటీ పంపించాడు. ఇంకా కొన్ని అయితే ఇలా శిలలు బయటకు వస్తాయి.
నిజమైన గుర్రపు నాడను గుర్తుపట్టడం చాలా ఈజీ. గుర్రానికి ఊడిపోయి రాలిపోతాయి అనమాట. వాటికి ఏంటంటే ఇదిగో శీలలు ఇలా ఉంటాయి.
నార్మల్ గా షాపుల్లో ఇలా ఉండవు, బాగా నీట్ గా కొత్తగా ఉంటాయి. కానీ ఎప్పుడైనా కానీ ఇంటికి కట్టుకోవాల్సింది ఇదిగోండి, ఇలా అరిగిపోయి ఎలా పడితే అలా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ ఈ రోజు పార్సిల్ చేసి పంపిస్తున్నాను. ఇక మీద ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఈ నెంబర్ కి కాల్ చేయండి.
వీడియోకి మాత్రం లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.